హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి సో ఇవన్నీ కూడా డోలా విత్ బాందిని స్టైల్లో అయితే వస్తుందండి. ప్యూర్ విస్కోస్ డోలా అయితే వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే రెండే రెండు మూడు కలర్సే ఉన్నాయి, వీటిలో ఎక్కువ లేవు. అందువల్ల క్లియరెన్స్ సేల్ అయితే చేసేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది ఒక కలర్ ఉంది, బట్ వీటిల్లో ఏంటంటే వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజెస్ రావు ఈ కాన్సెప్ట్లో, ఓకేనా? సో అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. హ్యాంగింగ్స్ వస్తాయి పళ్ళుకి, డ్యామేజ్ ఏమి ఉండవండి. బ్లౌజ్ మాత్రమే రాదు. శారీలన్నీ కూడా పన్నాలు, పెద్ద పెద్ద పన్నాలే వస్తాయి వీటిల్లో. ఇంకో కలర్ ఉంది, చూపిస్తాను. దీని మీద వేసేమ్మా ఇంకో కలరు. సో ఇది రెడ్ కలరు కాంబినేషన్లో ఇలా వస్తుంది. ఇదే కాంబినేషన్లో పింక్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అయితే వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మీకు సేమ్ ప్యాటర్నే. మనకి బ్లౌజ్ ఏంటంటే గ్రీన్ బ్లౌజ్ ఉంటే మీకు మంచిగా సెట్ అయిపోతుంది. ప్రతిదానికి గ్రీన్ అనేది మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో ఇది పింక్ వస్తుంది, కింద రెడ్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సో ఈ త్రీ కలర్సే ఉన్నాయి ఈ ప్యాటర్న్లో వచ్చేసి మీకు. జస్ట్ ఓన్లీ ఈ త్రీ కలర్సే ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి సెవెంటీన్ డబల్ నైన్లో మీకు అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వేరే ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి మనకి టిష్యూ టైప్ ఉంటాయి. సో వైట్ మీద వస్తాయి అన్నమాట. మొత్తం మీనా స్టైల్ వస్తుంది డిజైన్ అంతా కూడా వైట్ కాంబినేషను. సో ఇలా వస్తుంది, బ్రష్ మీనా స్టైల్లో మనకి డిజైన్ అయితే ఇస్తాడండి ఇలాగా వైట్ మీద. అండ్ దీనికి బ్లౌజ్ వస్తుంది కంపల్సరీగా. ఇదిగోండి, బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. సారీ, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇస్తాడు ఈ శారీకి వచ్చేసి. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. ఇది పళ్ళు వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి మీకు సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుంది, సిక్స్టీన్ డబల్ నైన్. ఇందులో కూడా జస్ట్ ఓన్లీ త్రీ శారీసే ఉన్నాయండి. ఇది ఒక కలర్ వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇందులో వచ్చేసి. ఇవి విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఇదే బ్లౌజ్ అండి. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. బ్రష్ మీనా స్టైల్లో చాలా డిఫరెంట్గా సూపర్ ఉంటాయి శారీస్ అయితే. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. మొత్తం కూడా మనకి పెయింట్ ఎలా అయితే ఉంటుందో ఆ డిజైన్ కాన్సెప్ట్ అనమాట. ఇదంతా వీవింగ్, బట్ కాకపోతే ఇదంతా వీవింగ్ స్టైల్ అనమాట. ఇందులోనే ఇంకొక కలరు. సో ఇదొక కలర్ అయితే ఉంది ఇందులో వచ్చేసి మీకు, ఓకేనా? అండ్ ఇది కాంబినేషన్ వచ్చేసండి. ఇది ఒక కలరు అండ్ డిజైన్ అయితే వస్తుంది. సిక్స్టీన్ డబల్ నైన్లో మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి.